అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జవహర్లాల్ నెహ్రూ గారిపై కొన్ని కామెంట్లు చేశారు. నెహ్రూ ఒక భూస్వామి అని, ఆయన సోషలిస్ట్ విధానాల వల్లే దేశం వెనకబడిపోయింది అని విమర్శించారు. అంతేకాకుండా మనతో పాటు కొన్ని సంవత్సరాల క్రితం సింగపూర్కి స్వాతంత్ర్యం వచ్చింది. అయితే దాని యొక్క ప్రధానమంత్రి లీ కువాన్ యూ ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడై ఉండి కూడా పోటీ ఆర్థిక వ్యవస్థను అనుసరించటం వలన ప్రపంచంలోనే సింగపూర్ ఈ రోజు అగ్రస్థానంలో ఉంది అని చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది.
ఓసారి నేను స్ట్రాంగ్గా బిలీవ్ అయ్యేది పబ్లిక్ పాలసీస్ వల్ల ఆ కంట్రీస్ భవిష్యత్తు మారుతుంది. ఒక్కొక్కసారి మీరు చూస్తే సింగపూర్ వాళ్లకు మనకు కొద్ది రోజుల్లో కొద్ది సంవత్సరాల వ్యత్యాసంతోనే మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. Singapore trade union leader Lee Kuan Yew, he followed competitive economy. India Nehru was a feudal. అప్పటికే ల్యాండ్ లార్డు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి. లండన్లో ఆ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీకి పోతే ఏ గేట్ దగ్గర పోతే ఆ గేట్ కాడ కారు వస్తుంది. అంత అఫ్లూయెంట్గా మనం డిస్కస్ చేసుకున్నాం. ఆయన ఫాలో అయింది సోషలిస్టిక్ ఎకానమీ. అక్కడి నుంచి ఇండియా 30-40 ఏళ్ళు, 47 నుంచి 91 వరకు మనం కంపీట్ చేయలేకపోయాం. ఎప్పుడైతే ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చాయో అప్పట్లో మనం ముందుకు పోగలిగాం. అదే సమయంలో ఇప్పుడుండే ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత 11వ లార్జెస్ట్ ఎకానమీ, 4వ లార్జెస్ట్ ఎకానమీకి వచ్చాం. 3వ లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం. 2040-38కి అన్ని సర్వేల ప్రకారం సెకండ్ లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం.
చూశారు కదా, నెహ్రూ ఫ్యూడలిస్టా? ధనవంతుల ఇంట్లో పుట్టడం పాపమా? కాదు కదా. దాన్ని బట్టి ఆయన విధానాలను తప్పుపట్టడం సరికాదు. నెహ్రూ ఏ రోజు కూడా మనకు తెలుసు, ఎక్కడ ఫ్యూడల్ భావాలను కలిగి ఉన్నట్లుగా ఒక్క ఉదంతం కూడా మన దృష్టిలో లేదు, చరిత్రలో కూడా లేదు. చిన్నప్పటి నుంచి కూడా విశాలమైన భావాలతో పెరిగారు. ఆదర్శవాది కాదు, ఆచరణవాది. నెహ్రూ కుటుంబం తమ యొక్క యావదాస్తిని కూడా స్వాతంత్ర్యం కొరకే దారపోసింది. కాబట్టి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా నెహ్రూ గారు భూ సంస్కరణ చట్టం తీసుకొచ్చారు, సంస్థానాలను స్వాధీనం చేసుకున్నారు. చంద్రబాబు విమర్శించినటువంటి విమర్శల్లో ఆ రోజుల్లో అంటే 1947 నాడు ఉన్నటువంటి భయానక పరిస్థితులను పూర్తిగా పక్కన పెట్టేసి ఈ రోజు ఉన్నటువంటి వర్తమాన పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని వ్యాఖ్యానించినట్టే కనబడుతూ ఉంది. 1947లో దేశ విభజన, మారణ హోమం, శరణార్థుల సంక్షోభం, 500కు పైగా సంస్థానాల విలీనం వంటి సమస్యలు దేశ మనుగడకి సవాల్. ఆ రోజుల్లో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. అక్షరాస్యత మీకు తెలుసు కదా, కేవలం 12%. సగటు ఆయుర్దాయం 32 సంవత్సరాలు. ప్రైవేటు రంగం భారీ పరిశ్రమలు పెట్టే స్థితిలో లేదు. సాంకేతిక పరిజ్ఞానం సరే సరి. అందుకే ప్రభుత్వం రంగంలోకి దిగటం అనేది అనివార్యం అయింది. విదేశాంగ విధానంలో అలీన విధానం కావచ్చు, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వ రంగంలో భారీ పరిశ్రమలు కావచ్చు, ఇలా ఏది తీసుకున్నా నెహ్రూ గారి ఆలోచనలు కనిపిస్తాయి. ఐఐటీలు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో పరిశోధనా సంస్థలు, వ్యవసాయం, నీటిపారుదల ప్రాజెక్టులు, ఇలా ఎన్నో ఎన్నో రంగాలలో నెహ్రూ అనుసరించిన విధానాలు విప్లవాత్మకం. 1947 నుంచి ఇప్పటి వరకు దేశంలో ఎన్నో మైలురాళ్లలో నెహ్రూ గారి పాత్ర కనపడుతుంది. నెహ్రూ మన గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయటం వలన మాత్రమే ప్రపంచంలో ఎన్ని సంక్షోభాలు వచ్చినప్పటికీ కూడా భారతదేశం పైన వాటి ప్రభావం పాక్షికంగానే ఉంది. ఈ పునాదుల మీదే 1991 తర్వాత ఆర్థిక ప్రగతి సాధ్యమైంది. ఇది చరిత్ర. 1991లో పివి నరసింహారావు గారు ఆర్థిక సంస్కరణలు చేపట్టినప్పుడు కూడా గ్రామీణ భారతాన్ని విస్మరించలేదు. నెహ్రూ విధానాలను పివి నరసింహారావు గారు దృష్టిలో పెట్టుకునే సరళీకరణ విధానాలను రూపొందించారు. ఇంకొకటి ఏంటంటే 1947 తర్వాత భారతదేశ ప్రగతిని సింగపూర్తో పోల్చటం చారిత్రకంగా అసంబద్ధం. సింగపూర్ ఒక చిన్న నగరం, భారతదేశం ఒక పెద్ద ఉపఖండం. దేశ వైశాల్యం, జనాభా, రాజకీయ వ్యవస్థ, ఈ సవాళ్లకి సంబంధించి ఈ రెండింటికి పోలికే లేదు. సింపుల్గా చెప్పాలంటే 734 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగిన సింగపూర్ భారతదేశం యొక్క విస్తీర్ణం తెలుసా? 33 లక్షల చదరపు కిలోమీటర్లు. రెండింటికి పోలిక ఎక్కడైనా ఉందా? మన హైదరాబాద్ విస్తీర్ణం ఎంత? 650 నుంచి 700 చదరపు కిలోమీటర్లకు పెరిగింది. అంటే జిహెచ్ఎంసి పరిధి కంటే సింగపూర్ కాస్త పెద్ద దేశం అంతే. చంద్రబాబు గారికి సింగపూర్ అంటే మోజు, దాన్ని అమరావతిలోకి తీసుకొస్తున్నారు, సంతోషం. ఇంకొక విషయం ఏంటంటే వీర సావర్కర్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ తర్వాత అతి ఎక్కువ కాలం దేశం కోసం అన్ని త్యాగం చేసి జైల్లో గడిపిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. జైల్లో గడిపిన కాలం సుమారు 9 సంవత్సరాలు, 3262 రోజులు. నిష్కలంక దేశభక్తుడే కాదు, మచ్చలేని రాజనీతిజ్ఞుడు. వచ్చే ఎన్నికల గురించి ఆలోచించేవాడు రాజకీయ నాయకుడైతే, వచ్చే తరం గురించి ఆలోచించేవాడు రాజనీతిజ్ఞుడు. నాకు తెలిసి మొట్టమొదటి రాజనీతిజ్ఞుడు స్టేట్స్మెన్ జవహర్లాల్ నెహ్రూ. కనుక అటువంటి దేశభక్తులు, నిష్కలంక రాజనీతిజ్ఞులని మన రాజకీయాలకి, పార్టీలకి, యజాలకి, యుగోలకి అతీతం అనే భావన మనలో ఉండాలి. మోడీని, సంఘ పరివారిని ప్రసన్నం చేసుకోవటం కోసం చంద్రబాబు గారు పొగడటం ఎవ్వరికీ ఇబ్బంది లేదు. కానీ ఆయన్ని ఆకాశానికి ఎత్తేయడం కోసం నవభారత నిర్మాత జవహర్లాల్ నెహ్రూ గారి స్థాయిని తగ్గించే ప్రయత్నం చేయడం ఏ విధంగానూ సమర్థనీయం కాదు. అసలు అక్కడ నెహ్రూ గురించి ప్రస్తావించకుండా ఉంటే బాగుంటుంది అనేది అందరి అభిప్రాయం. రేపు మరో కరెంట్ టాపిక్తో కలుద్దాం.